హాయ్, హలో, నమస్తే మామ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. చూడండి, తిరుపతి కొండపైకి వచ్చినాము ఇప్పుడే. మెట్ల ద్వారం అయిపోయింది. ఇక్కడ కాస్తంత ఉంది కదా నడిచేకి. ఆడగా లోయలోన, లోయ దగ్గర అక్కడ దేవుడు కనిపిస్తున్నాడు చూడు. అంటే ఇంకా అక్కడ అవతల సైడ్ అట్లా పోతేనే ఇంక దగ్గరికి వచ్చినాం అన్నట్టు. చాలా ఇప్పుడు నాకు రిలీఫ్ అయింది. అమ్మ దేవుడా, దగ్గరికి వచ్చినాంరా, పైకి వచ్చాంరా అమ్మయ్యా అనిపించింది. చాలా వండర్ఫుల్ ఉన్నదన్న. ఎంత ఎండాకాలము ఇంత నీట్గా ఇంత మంచిగా కనిపించాలంటే మన ఎప్పుడో మనం కూడా పెట్టి పుట్టుండాలి ఇవన్నీ చూడాలా చేయాలంటే, మన దేవుని దగ్గర పోవాలంటే. చాలా హైలైట్ ఉందన్న, సూపర్. ఇది ఇంతటే కాదు, బస్సులు ఒకే చోట, మనం కూడా ఒకే చోట. ఇట్లా సైడ్కి దీని మీ ఆరని కూడా ఒకటి గ్రిల్ అట్లా అది పెడితే కూడా బాగుంటుంది. ఎందుకంటే కొంతమంది ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళాలని ఇట్లా రోడ్ దిగి రోడ్ దిగి మరి అట్లా ఎక్కుతుంటారు. బస్సులు షార్ట్ కట్ దగ్గరికి వస్తుంటాయి. ఆడొకటి చాలా పిల్లలు గిల్లలు కింద దిగకుండా చూసుకుంటే బాగుంటుంది. ఆడ చాలా చిన్న చిన్న పిల్లలు ఉంటే ఇబ్బంది అవుతుంది, తొందర రారు. అది కటింగ్లో చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి ఎంత వండర్ఫుల్ ఉంటుంది చూడండి. ఆ లోయ పెద్ద లోయ, అది చూస్తే వావ్ ఏముందిరా దేవుడా అనిపిస్తుంది. అంత పెద్ద లోయల నుంచి అట్లా చుట్టూ తిరుక్కుంటూ వస్తున్నాయి బస్సులు. చాలా గ్రాండ్గా ఉందన్న, సూపర్. మన లైఫ్లోన ఇదేరా ఈడియా అంటే. వీడియో సూపర్ ఉందిరా, వావ్ అనిపిస్తుంది. పోతున్నాం ఇంకా దగ్గరికి వచ్చింది, చాలా దగ్గరికి వచ్చినాము. ఆడ కొద్దిగా ముందుకు పోయి ఇప్పుడే జస్ట్ ఇంకా ఆరాం కొద్దిసేపు కూర్చోవాలనిపిస్తుంది, కూర్చుందాము. చూడండి ఇక ఎంత బాగుంది చూడు. చూసినారా? నా ఇంత చిన్న మొబైల్ ఇంత గ్రాండ్గా అనిపిస్తుందంటే దీనికి అంత కారణం మన దేవుడే. ఎక్కడ చూసే మన ఊరు పక్కన చుట్టుపక్కన అంతా కొండలు గుట్టలు ఎండలు అంతా ఎండకి ఎండిపోయినాయి. వీడు చూడండి, దేవుని మహిమ కాకపోతే ఏముంది చెప్పండి. ఎక్కడ చూసినా కొండకి పచ్చదనమే మొత్తం. అది పాట కూడా ఉంది చూడు, పచ్చనదనమే పచ్చదనం అని అట్లా ఉంది చూడు. అక్కడే ఇంకా ఇట్లా మనం మెట్ల ద్వారా పోవాలి. ఇంకా ఆడ కనిపిస్తుంది చూడు, ఆ బస్సులు అన్నీ దిగి వస్తున్నాయి కొండలో. చాలా బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ అంటే చెప్పకూడదు, ఇంకా అంత ఉంది బ్యూటిఫుల్గా చూడండి. ఈడ ఒకటి ఉంది కదా, ఇంకా మాకలతో ఎక్కేది ఇది మెట్ల ద్వారా. ఈడ ఇంకా ఇది ఇంతటి ఎక్కితే మనం అయిపోయి ఇంకా దేవుని దగ్గరికి వచ్చినట్లే. ఇంకా అంతగా మా వాళ్ళే అంతా ఇల్లు. ఒక చోట నిలబడండి రా, ఫోటో తీస్తానంటే సరే సర్లే అని ఆడ నిల్చున్నారు. ఆ తర్వాత టీ తాగి కాసేపు వెళ్తున్నాము. అంటే చాలా రేట్ అన్న, రేట్ అంటే నేను రస్తా వెనక వస్తే కదా చాలా రేటు. ఇక్కడ కూడా వాళ్ళు కనిపిస్తున్నారు చూడు. పోయిన వీడియోలో చెప్పినాను కదా మీకు, వాళ్ళు కొత్త జంట చూసినారా? చూడండి, చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. ముడి వేసినారు, కాకపోతే ముడి కూడా వేసినారు. ఇక్కడ మా వాడు ఎక్కుతున్నాడు చూడు మెట్ల ద్వారా. ఎక్కాలరా ఇక్కడ మెట్ల ద్వారా రాసినారు, అందరూ పోతున్నారు, మనమేం స్పెషల్ అంటే సరేలేపా అని ఎక్కుతున్నాడు. వాళ్ళు చూడండి ఎంత బాధ, ఎంత ఇబ్బంది పడుతున్నారు. కానీ ఎంత బాధ మనకి పడినా మన దేవుడు మనల్ని కాపాడుతాడు అనేది గ్యారంటీ మనకి. అందుకోసమే ఎక్కాల్సి ఉంది. ప్రతి ఒక్కరు చూడండి, ఇక మెట్ల ద్వారా ఎక్కాల్సి ఉంది, మోకాల ద్వారా. చాలా బ్యూటిఫుల్ ఉందన్న. ఇది ఇంతోటి వెళ్తే మనము ఇంకా దేవుని దగ్గరికి పోతాం. ఇంకా చాలా సూపర్ ఉంటుందిలే. చూడండి, నేనే ఎక్కుతున్నాడా, కాస్త మొబైల్ పెట్టుకోరా అంటే సరేలా అని వేరే అబ్బాయికి ఇచ్చిన, పట్టుకున్నాడు. నా ముందర ఉండే పిల్లోడేమో సరసర ఎక్కుతున్నాడు. ఎందుకంటే ఆ పిల్లోడు కాస్త తెల్లగా ఉన్నాడు, చిన్నగా ఉన్నాడు. నేను కొద్దిగా బరువు ఉన్నా అనుకుంటా. అమ్మయ్యా దేవుడా అని 5 మెట్లు ఎక్కిన. ఇప్పుడు నా కాడ ఎంత అయితే అంత చేసినా నాన్న దేవునికి. మొత్తం ఎక్కాలంటారు, కాకపోతే నా కాడ కాలేదు. నాకు ఎక్కుతుంటలే, కాకపోతే ఇక్కడ మా కాళ్ళకి ఒకసారి కొద్దిగా ఇబ్బంది కలిగిందిలే, ఆటోలోన తగిలింది, ఫ్రాక్చర్ అయింది, అందుకోసమే ఇబ్బంది కలుగుతుంది. లేకపోతే ఆ పిల్లోనికైనా ఫాస్ట్ ఎక్కగలను నేను. కానీ దేవుడు మనకి ఇప్పటికైనా కాపాడి మన జన్మ మరి మంచిగా ఇచ్చినాడు నాకు. లేకపోతే ఎప్పుడో నేను ఇదే అయిపోతుంటిని. దేవుడు నాకు బాగా పెట్టినాడు కాబట్టి మళ్ళీ దేవుని దగ్గరికి వచ్చి హ్యాపీగా మళ్ళీ మెట్ల ద్వారా ఎక్కుతున్నాం. సూపర్ ఉంది. ఇంకా మా వాడే చూడు, మా తమ్ముని కొడుకు ఎక్కరా అంటే సరేలే అని ఎక్కుతున్నాడు. చిన్నపిల్లలు కూడా మా సరిగ్గా కూడా వచ్చినారు, మా సరిగా ఎక్కి ఎక్కి వచ్చినారు. కానీ ఆ పిల్లలు కూడా చాలా దడుచుకున్నారు. ఏమరా ఎట్లరా అంటే అబ్బా కాలు నొస్తున్నా అంటే కాసేపు కూర్చుని పోతున్నాము, ఇప్పుడే జస్ట్గా పైకి వచ్చినాం చూడండి, కనిపిస్తుంది కదా, ఇప్పుడే జస్ట్. చాలా బాగుంది. అందరు ముందర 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 పోతున్నారు. ఇప్పుడు నడకదారిన వస్తే ఇవి మనకి టికెట్లు ఇస్తున్నారు కదా, ఎక్కడ అది అంటే లేదన్నా అంతా ఇప్పుడు బంద్ చేసినారు, అది ఏమో తెలియదు అన్నారు. అది ఎప్పుడు ఇస్తారు ఏమనేది అవన్నీ కొద్దిగా మనం ఆన్లైన్లో సిస్టమ్ చూడాల్సి వస్తుంది. చూస్తేనే అర్థం కాదు. కొన్ని రోజులు బంద్ చేస్తారు, కొన్ని రోజులు ఇస్తారు. ఏం భక్తులు ఎక్కువ వస్తారు అందుకోసం ఇవ్వలేదు అంటున్నారు. పోతున్నాం.